ఇదిగా రిస్ట్రిక్షన్ లేదు, రిస్ట్రిక్షన్ లేదు.
రిస్ట్రిక్షన్ పెడితే కాదు, ఎవరన్నా సరుకు బాగాలేకుంటే మనము ముందుకు వచ్చి కొనాలి సరుకు. అది పరిస్థితి.
ఇన్స్ట్రక్షన్స్ వచ్చింది. తర్వాత అది ఎస్టిమేట్లో అది ఇంక్లూడ్. ఆ మీటింగ్ తర్వాత నేను ఆ మీటింగ్ పెట్టాను. సో మన ఈ ఉన్నారు శ్రీనివాస్. అప్పుడు లాస్ట్ టైం మీరు ఇది పాయింట్అవుట్ చేశారు వాళ్ళు.
పడగొట్టి స్టీల్ అమ్ముకున్నది ఎక్కడన్నా ఉందా?
పడగొట్టి స్టీల్ తీసుకుపోయినారంట, అది ఏమైంది అని అడుగుతున్నాడు సారు.
మ్యామ్ మ్యామ్ స్టీల్
పడగొట్టిన దానికి డబ్బులు ఇచ్చినారమ్మా.
మ్యామ్, అది యాక్చువల్లీ ఇన్స్ట్రక్షన్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది, అది రిటర్న్లో ఉంది.
ఏమనుంది
అది అది మ్యామ్, ఏదైతే కన్స్ట్రక్షన్ ఒక స్టేజ్ వరకు ఉందో అది తీసే.
కట్టి పడగొట్టిన దాని మీద ఎందుకు పడగొట్టినారు?
సార్?
జరోనా వర్సెస్ జరోనా జరోనా అని సింపుల్ లాంగ్వేజ్ చెప్తాను. అమ్మా, నేను పెట్టిన పేరు జరోనా జగన్ పెట్టాను. కరోనా కంటే ప్రమాదం జరోనా.
రెవెన్యూ ఇష్యూస్లో హడావుడిగా మనం చేస్తే వెదర్ మన అంటే ఎవరైతే ఆల్రెడీ ఫ్రాడ్ చేస్తున్నాడో వాడికి ఇంకొక బెనిఫిట్ చేసిన వాళ్ళమే అవుతాం. అన్లెస్ అదర్వైజ్ మనం రికార్డ్ పక్కాగా చేసుకుని వన్ ఫర్ ఆల్ చేసుకుంటే తప్పించి we'll do it.
స్పెషల్ డ్రైవ్ పెట్టండి సార్.
అంటే we have now appointed special task force.
కానీ రైతులు వాళ్ళందరూ మిస్ అయిపోయి ప్రతిరోజు వాళ్ళు ఆఫీసుల చుట్టే తిరగడం అవుతుంది. రెవెన్యూ సదస్సులో ఇచ్చారు, అంతకు ముందు ఇచ్చారు. దాని మీద మీరు ఆల్రెడీ చేశారు. కొంచెం తొందరగా ఒక,
మిగులు భూములకు సంబంధించి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఎందుకంటే
ఎందుకంటే మొన్న పేపర్లో సాక్షిలో వేయించినారు, పుత్తా మనుషులమే దోచుకుందని చెప్పి సాక్షి పేపర్లో వేసినారు. దాని మీద మీరు ప్రత్యేకంగా ఎంక్వైరీ చేయాలి. ఎందుకంటే అది మిలిటరీ పట్, మీరు అది వచ్చిన డీటెయిల్స్ మేము కనుక్కుంటే మిలిటరీ పట్టాగా బోగస్గా తయారు చేయించి కంప్యూటర్లు లేని టైంలో కంప్యూటర్ జనరేటెడ్ ఆ పట్టాలు టైప్, అప్పుడు కంప్యూటర్లు లేవు కానీ టైప్ అప్పుడు టైప్తో ఇచ్చేవాళ్ళ అలాట్మెంట్, కానీ కంప్యూటర్ జనరేటెడ్ అలాట్మెంట్లు పెట్టారు. ఇన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. వాటి మీద మీరు ప్రత్యేకంగా ఒకసారి చూడండి. అది ఆ పర్టికులర్ ఇష్యూ కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి పేపర్లో వచ్చిన దాని మీద. ఇలాంటివి మిలిటరీ పట్టాలు బోగస్ చాలా ఉన్నాయి. దొంగ మిలిటరీ పట్టాలు తయారు చేసి కొన్ని వన్ కొన్ని నాకు తెలిసి నాకు తెలిసే ఒక పదహైదు ఇరవై ఉన్నాయి ఒక మామిళ్ళపల్లి విలేజ్లోనే.
ఇవే ఇవన్నీ కాకుండా వంకలు వాగులు దగ్గర దగ్గర వందల ఎకరాలు ఆక్యుపై చేసినారు ఒక్క చింతకొమ్మదిన్నె మండలంలోనే. మనకు రీసర్వే వాగుల మీద ఒకసారి మొత్తం ఆక్యుపై చేస్తున్నారు సార్. ఇంతకుముందు కూడా మీకు కూడా తీసుకొచ్చిన అవి ఒకటి చేయండి. ఇంకొకటి ఈ అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఇవన్నీ అని చెప్పేసి రెవెన్యూ వాళ్ళు చాలా వరకు ఒక జూన్లో ఆర్ జూలైలో ఒక రిపోర్ట్ ఇచ్చారు sir. Up to thirty crores fine వేస్తున్నారు. అది ఎంతవరకు రికవరీ చేశారు? దాన్ని రికవరీ చేసింటే ఆ ఏరియాకే ఖర్చు పెట్టండి. ఎందుకంటే మాకు మున్సిపాలిటీ నుంచి, మా కార్పొరేషన్ నుంచి మా ఐదు వార్డులు రూరల్ ఏరియాలో ఏదైతే కమలాపురం కౌన్సిల్ వస్తాయో ఒక రూపాయి దానికి స్పెండ్ చేయట్లేదు. బేసిక్ నెసెసిటీస్ కింద నేను మాట్లాడుతాను, డ్రింకింగ్ వాటర్ అండ్ రోడ్స్ గురించే మాట్లాడుతున్నాను నేను, లగ్జరీ గురించి మాట్లాడట్లేదు. ఎందుకనంటే టౌన్ మొత్తం అవుతుంది కానీ బేసిక్గా ఇక్కడ అవ్వట్లేదు. కనీసం ఆ ఫండ్స్ అన్న రికవర్ చేస్తే ఎక్కడైతే లేఅవుట్లు వేసి ఇంకా ఆవన్నా ఆ ఫండ్స్ అన్న అక్కడ పెడతారేమో అని చెప్పేసి అవి ఎంతవరకు వేసారు. ఎందుకంటే మా ఇన్స్పెక్షన్కి వచ్చి జూలైలో జూన్ ఆర్ సంథింగ్ జరిగింది, ముప్పై కోట్లు రావాలని ఉంది, అది ఎంతవరకు జరిగింది? అట్లాగే భావన టౌన్షిప్ అని చెప్పేసి మీ దృష్టిలో కూడా ఉంటుంది సార్. అది లేని అసైన్మెంట్ ల్యాండ్ అని కలెక్టర్ గారు అంత ముందు ఇచ్చిన మళ్ళా దాన్ని ఫ్యాబ్రికేట్ చేసి అది ట్వంటీ టూ ఏ కింద డిలీట్ చేయించుకొని లాస్ట్ గవర్నమెంట్లో ఒక ప్రణాళికబద్ధంగా చేశారు. దాంట్లో కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ సబ్మిట్ చేస్తాం మీకు. దాని అన్నిటి కూడా విద్య, ఎందుకంటే ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు పూర్తిగా. దాంట్లో ముప్పై ఎకరాల్లో పది ఎకరాలు మాత్రమే పట్టా, ఇరవై ఎకరాలు అసైన్ ల్యాండే.
రాయరా నాకు
అవి కూడా మీరు చేయండి సార్. ఇంకా ఇంకా ఇవి అంటే ఇందాక ఆయన చెప్పినాడు కాబట్టి మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు. రికార్డ్ ట్యాంపరింగ్స్ విపరీతంగా జరిగినాయి, అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి మీరు అన్నట్లు మీరు సపరేట్ కూర్చుంటే రెండు మూడు నెలలు అని అనుకుంటున్నారు, మీరు సపరేట్ కూర్చున్నా ఒక ఐదారు నెలలు పడుతుంది. బట్ ఒక ప్రణాళికాబద్ధంగా చేయండి, ఎందుకంటే n number of record tampering తప్పకుండా ఇవన్నీ చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. Thank you.